ఒకటి ఆంధ్రప్రదేశ్ యొక్క రాజధాని ఏది? A Hyderabad, B Vijayawada, C Amaravati, D Visakhapatnam. సమాధానం సి అమరావతి. రెండు అరుణాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని ఏమిటి? A Shillong, B Imphal, C Aizawl, D Itanagar. సమాధానం డి ఇటానగర్. మూడు అస్సాం యొక్క రాజధాని ఏది? A Imphal, B Kohima, C Dispur, D Shillong. సమాధానం సి దిస్పూర్. నాలుగు బీహార్ యొక్క రాజధాని ఏమిటి? A Ranchi, B Patna, C Lucknow, D Raipur. సమాధానం బి పాట్నా. ఐదు ఛత్తీస్గఢ్ యొక్క రాజధాని ఏది? A Bhopal, B Raipur, C Bhubaneswar, D Ranchi. సమాధానం బి రాయ్పూర్. ఆరు గోవా యొక్క రాజధాని ఏమిటి? A Mumbai, B Panaji, C Bengaluru, D Mangaluru. సమాధానం బి పనాజీ. ఏడు గుజరాత్ యొక్క రాజధాని ఏది? A Mumbai, B Gandhinagar, C Bhopal, D Jaipur. సమాధానం బి గాంధీనగర్. ఎనిమిది హర్యానా యొక్క రాజధాని ఏమిటి? A Delhi, B Chandigarh, C Jaipur, D Lucknow. సమాధానం బి చండీగఢ్. తొమ్మిది హిమాచల్ ప్రదేశ్ యొక్క రాజధాని ఏది? A Dehradun, B Shimla, C Srinagar, D Gangtok. సమాధానం బి షిమ్లా. పది జార్ఖండ్ యొక్క రాజధాని ఏమిటి? A Patna, B Raipur, C Ranchi, D Bhubaneswar. సమాధానం సి రాంచీ. పదకొండు కర్ణాటక యొక్క రాజధాని ఏమిటి? A Chennai, B Bengaluru, C Thiruvananthapuram, D Hyderabad. సమాధానం బి బెంగళూరు. పన్నెండు కేరళ యొక్క రాజధాని ఏమిటి? A Kochi, B Kozhikode, C Thiruvananthapuram, D Mangaluru. సమాధానం సి తిరువనంతపురం. పదమూడు మధ్యప్రదేశ్ యొక్క రాజధాని ఏది? A Indore, B Bhopal, C Jabalpur, D Gwalior. సమాధానం బి భోపాల్. పద్నాలుగు మహారాష్ట్ర యొక్క రాజధాని ఏది? A Panaji, B Pune, C Mumbai, D Nagpur. సమాధానం సి ముంబై. పదిహేను మణిపూర్ యొక్క రాజధాని ఏమిటి? A Kohima, B Aizawl, C Imphal, D Shillong. సమాధానం సి ఇంఫాల్. పదహారు మేఘాలయ యొక్క రాజధాని ఏమిటి?
A Dispur, B Imphal, C Shillong, D Aizawl. సమాధానం సి షిల్లాంగ్. పదిహేడు మిజోరాం యొక్క రాజధాని ఏమిటి? A Imphal, B Shillong, C Aizawl, D Agartala. సమాధానం సి ఐజ్వాల్. పద్దెనిమిది నాగాలాండ్ యొక్క రాజధాని ఏమిటి? A Imphal, B Kohima, C Dispur, D Shillong. సమాధానం బి కోహిమా. పంతొమ్మిది ఒడిశా యొక్క రాజధాని ఏమిటి? A Ranchi, B Raipur, C Bhubaneswar, D Patna. సమాధానం సి భువనేశ్వర్. ఇరవై పంజాబ్ యొక్క రాజధాని ఏమిటి? A Amritsar, B Ludhiana, C Chandigarh, D Jalandhar. సమాధానం సి చండీగఢ్. ఇరవై ఒక్క రాజస్థాన్ యొక్క రాజధాని ఏమిటి? A Udaipur, B Jodhpur, C Jaipur, D Ajmer. సమాధానం సి జైపూర్. ఇరవై రెండు సిక్కిం యొక్క రాజధాని ఏమిటి? A Darjeeling, B Gangtok, C Kalimpong, D Shillong. సమాధానం బి గాంగ్టక్. ఇరవై మూడు తమిళనాడు యొక్క రాజధాని ఏమిటి? A Madurai, B Coimbatore, C Chennai, D Tiruchirappalli. సమాధానం సి చెన్నై. ఇరవై నాలుగు తెలంగాణ యొక్క రాజధాని ఏమిటి? A Bengaluru, B Amaravati, C Hyderabad, D Chennai. సమాధానం సి హైదరాబాద్. ఇరవై ఐదు త్రిపుర యొక్క రాజధాని ఏమిటి? A Imphal, B Aizawl, C Agartala, D Shillong. సమాధానం సి అగర్తల. ఇరవై ఆరు ఉత్తరప్రదేశ్ యొక్క రాజధాని ఏమిటి? A Kanpur, B Varanasi, C Lucknow, D Allahabad. సమాధానం సి లక్నో. ఇరవై ఏడు ఉత్తరాఖండ్ యొక్క వేసవి రాజధాని ఏమిటి? A Dehradun, B Haridwar, C Gairsain, D Nainital. సమాధానం సి గైర్సైన్. ఇరవై ఎనిమిది పశ్చిమ బెంగాల్ యొక్క రాజధాని ఏమిటి? A Darjeeling, B Howrah, C Kolkata, D Siliguri. సమాధానం సి కోల్కతా. ఇరవై తొమ్మిది అండమాన్ మరియు నికోబార్ దీవుల యొక్క రాజధాని ఏమిటి? A Port Blair, B Kavaratti, C Leh, D Daman. సమాధానం ఏ పోర్ట్ బ్లెయిర్. ముప్పై చండీగఢ్ యొక్క రాజధాని ఏమిటి? A Delhi, B Chandigarh, C Amritsar, D Shimla. సమాధానం బి చండీగఢ్. ముప్పై ఒక్క దాద్రా మరియు నగర్ హవేలీ మరియు డామన్ మరియు డయ్యూ యొక్క రాజధాని ఏమిటి?
A Silvassa, B Daman, C Diu, D Kavaratti. సమాధానం బి డామన్. ముప్పై రెండు ఢిల్లీ యొక్క రాజధాని ఏమిటి? ఏ న్యూఢిల్లీ, బి పాత ఢిల్లీ, సి గురుగ్రామ్, డి నోయిడా. సమాధానం ఏ న్యూఢిల్లీ. ముప్పై మూడు జమ్మూ మరియు కాశ్మీర్ యొక్క వేసవి రాజధాని ఏమిటి? A Jammu, B Srinagar, C Leh, D Kargil. సమాధానం బి శ్రీనగర్. ముప్పై నాలుగు లడఖ్ యొక్క రాజధాని ఏమిటి? A Kargil, B Leh, C Srinagar, D Jammu. సమాధానం బి లేహ్. ముప్పై ఐదు లక్షద్వీప్ యొక్క రాజధాని ఏమిటి? A Port Blair, B Kavaratti, C Daman, D Aizawl. సమాధానం బి కవరత్తి. ముప్పై ఆరు పుదుచ్చేరి యొక్క రాజధాని ఏమిటి? A Karaikal, B Yanam, C Puducherry, D Mahe. సమాధానం సి పుదుచ్చేరి.